హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగం మరి కొంచెం సరదాగా ఉంటాయి. ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగుతూ ఉంటుంది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రంగమ్మ, నమస్తే సార్, నేను 6 నెలల క్రితం ఒక కథ పంపించాను, దాన్ని ఎప్పుడు ప్రచురిస్తారు? ఎడిటర్, మీరు పంపిన హాస్య కథ ఎడిట్ చేస్తే ఓ జోక్ తయారైంది, దాన్ని ప్రచురిస్తాం. వంటలు చిట్కాలు. మీరింట్లో వంట చేస్తానంటున్నారే, మరి మీ ఆవిడ ఏం చేస్తారు సార్? అడిగాడు మూర్తి రావును. ఆవిడ బిజీగా పత్రికలకు వంటలు వంటింటి చిట్కాలు రాస్తుంటుంది అన్నాడు రావు. డబ్బు సంపాదించడం ఎలా అన్న పుస్తకం రాశారన్నారు, మరి దాన్ని ప్రింట్ చేయించి మార్కెట్లో పెట్టొచ్చు కదా? రచయితను అడిగాడు రంగ. డబ్బు లేక అన్నాడు రచయిత. ఇష్టమైన పుస్తకాలు రెండే. ఒక పుస్తకాల పురుగుతో అతని మిత్రుడు, నాకు ప్రపంచంలో రెండే రెండు పుస్తకాలు మహా ఇష్టం అన్నాడు. ఏమిటవి చెప్పవా చెప్పవా అని అడిగాడు అవతలివాడు. ఒకటి మా అమ్మ వంటల పుస్తకం, రెండోది మా నాన్న చెక్కు పుస్తకం. రచయిత, నేను రాసిన పుస్తకాల వల్ల ఎంతోమంది ఇల్లు కట్టుకున్నారు. భార్య, ఎవరు పబ్లిషర్లా? రచయిత, కాదు, చిత్తుకాగితాల వాళ్ళు. ప్రపంచ సంగీత ధోరణుల మీద సీరియస్గా సాగుతున్న పాఠాన్ని వినకుండా పక్క కుర్రాడితో ముచ్చట పెట్టుకున్న లడ్డూను చూసి క్లాస్ టీచర్ కస్సుమంది. చెల్లుమని బెత్తాన్ని జులిపించింది. ఎరా లడ్డూ, పాఠం వింటున్నావా? గట్టిగా ప్రశ్నించింది. వింటున్నా మేడం. క్లాసికల్ సంగీతానికి డిస్కో సంగీతానికి మధ్య తేడా ఏమిటో చెప్పు మళ్ళీ ప్రశ్నించింది టీచర్. క్లాసికల్ సంగీతానికి తలలు కదిలిస్తారు, డిస్కో సంగీతానికి కాళ్ళు కదిలిస్తారు మేడం, తడుముకోకుండా టక్కున చెప్పేశాడు పిల్ల గడుగ్గాయి లడ్డు. ఇల్లు ఖాళీ చేయమన్న యజమానితో చింటూ కొన్ని సంవత్సరాల తర్వాత ప్రజలు ఈ పనికిరాని ఇంటిని చూసి ఒకప్పుడు చింటూ అనే గొప్ప కవి ఇక్కడ ఉండేవాడు అని చెప్పుకుంటారు తెలుసా అన్నాడు. కొన్ని సంవత్సరాల దాకా ఎందుకు నాయనా, ఈరోజు రాత్రిలోగా నాకు ఇంటి అద్దె ఇవ్వకపోతే రేపొద్దున్నుండే ప్రజలు ఆ సంగతి చెప్పుకుంటారు అన్నాడు ఇంటి యజమాని. మతిమరుపు మేళం. ఒక సర్దారు డాక్టర్ దగ్గరికి వచ్చాడు. డాక్టర్ డాక్టర్, నాకు సమస్య ఉంది అన్నాడు. డాక్టర్, ఏమిటి నీ సమస్య? సర్దార్, నాకు ఏమీ గుర్తుండడం లేదు, అన్నీ మర్చిపోతున్నా. డాక్టర్, నీకు ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది? సర్దార్, ఏ సమస్య? కవి, నా కవితలు విన్నారు కదా, వాటిపై మీ అభిప్రాయం ఒక్క వాక్యంలో చెప్పగలరా? రవి, వాక్యంలో కాదు, ఒక్క అక్షరంలో చెబుతా. కవి, ఏంటది? రవి, ఛీ.
ప్రశాంతంగా. సంగీత విద్వాంసుడైన రామనాథం ఇంటికి పక్కింటి సోమనాథం వచ్చి, ఈరోజు ఒక్క రాత్రి మీ తబలా మృదంగం ఒక్కసారి ఇస్తారా? మళ్ళీ రేపు పొద్దున్నే ఇచ్చేస్తాను అన్నాడు. ఇన్ని రోజుల నుంచి మీరు మా పక్కింట్లో ఉంటున్నా ఇప్పటికీ మీకు కూడా సంగీతం మీద ఇష్టం ఏర్పడినందుకు చాలా సంతోషం. తప్పకుండా తీసుకెళ్ళండి అన్నాడు రామనాథం. అదేం లేదండి, నా ఆరోగ్యం బాగా పాడైంది. ఒక్క రాత్రి అయినా ప్రశాంతంగా నిద్రపోకపోతే చాలా కష్టమని చెప్పారు డాక్టర్ గారు, అందుకని. రచయిత్రి: ఎడిటర్ గారు, ఈ కథ రాయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. సగం ప్రాణం పోయిందనుకోండి. ఎడిటర్: అలాగే ఇంకో కథ కూడా రాయలేకపోయారా? మాకు ఈ బాధ తప్పేది. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.